ప్రతి ఒక్కరి క్వశ్చన్గా మిగిలిపోయిన ప్రతి ఒక్కరికైతే ఆ క్వశ్చన్కి నేనైతే ఆన్సర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నెల రోజులు వేటలో ఉంటారు కదా, ఎన్ని చేపలు పడతాయి, ఎలా ఉంటారు అనేది ప్రతి ఒక్కరికైతే నేను వివరంగా అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో తాడైతే వడ్డేసాం, తాడైతే ఎత్తున్నాం ఫ్రెండ్స్. చిన్న చేప నుండి పెద్ద చేప వరకు ఎలా పడుతున్నాయో చూడండి. ఎల్లో ఫింటోనాస్ అయితే ఐదు వేల కేజీల వరకు అయితే అంచనా వేసాము. అలాగే బాతుగోనోలు, yellow pintona, Apollo fish, king fish, కొమ్ముకోణములు, ఇలా చాలా రకాలైన చేపలు అయితే మన తాడుకైతే పడ్డాయి ఫ్రెండ్స్. ఆ ప్రతి చేపనైతే మీకు ఏ విధంగా చూపిస్తున్నానో చూడండి. మేమైతే ప్రస్తుతానికి తాడు ఎత్తుతున్నాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరైతే వీడియోని చూడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎండ వరకు చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే బాతుకోణం వచ్చింది. దీన్నే కెత్తిముక్కు చేపని కూడా అంటారు. ఎక్కువగా అయితే డిస్కవరీ ఛానల్ కూడా ఎక్కువగా చూపిస్తుంటారు ఈ చేపను అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక చేపను మేము ఎలా పెడతామో ప్రతి చేపనైతే మీకు స్పష్టంగా అయితే చూపిస్తాను. ఇందులోనే ఎవరిని ఉద్దేశించి అయితే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఇది ఓన్లీ ఫిషింగ్ అయినట్టుగా చూడండి. ఇది రాంగ్ ఉద్దేశంతో అయితే చూడకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాతుగోని ఏ విధంగా పెట్టుకుంటున్నామో చేపనైతే. దీనికి ఎత్తుముక్కు చేప అంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఒక చేపను పెట్టాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా అజాగ్రత్తగా ఉంటే చేప కొమ్ముతోని పొడిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే మా ఊర్లోనే ఒక సంఘటన అయితే జరిగింది. ఒక అన్ననైతే కోల్పోయాము ఈ విధంగానే. ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. చేపల దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలో, దానికి గాలమేసినా సరే ఎంత హార్డ్గా ప్రవర్తిస్తుందో చూడండి. మేమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కొమ్ము పెట్టేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. సముద్రంలోని చేపకునే బలం ఒక పది కేజీల చేప అయినా సరే ఒక మనిషిని ఈడ్చుకెళ్ళిపోయే గల బలం కలిగి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కొడుతున్నారు చేపని అంటే ఫుల్గా దాన్ని బలం కోల్పోయినంత వరకు చంపిన తర్వాత మనం బోట్లు ఆడేసుకోవాలి. లేకపోతే బోట్లు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. చూసాక ఫ్రెండ్స్, ఆ చేపనైతే ఏ విధంగా పెట్టుకుంటున్నామో. దానికి ఉండే కొమ్ము కూడా కెత్తిలా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే గోనేసి మీరు పెట్టుకున్నారు ఈ కెరగాలాలు. ఎందుకంటే చేపను తాడుకు సులభంగా వచ్చేదో. నెక్స్ట్ ఇంకో చేప అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ చేపనైతే ఎలా పెట్టుకొస్తున్నాడో. వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని అయితే. మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు వీడియోలతో మేము ముందుకైతే వస్తాను. ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడాలి. ఒక చేపను లాగాలంటే ఎంత కష్టమో చూడండి. అందరూ అనుకుంటారు బయట నుండి చాలా సులభంగా అనుకుంటారు, వీళ్ళేటి సముద్రంలోనే ఈ మత్స్యకారులు వేటకెళ్ళి చేపలు చాలా ఎక్కువ తెచ్చుకుంటారు, వీళ్ళకి ఏ ప్రమాదాలు ఉంటాయి అనుకుంటారు, సముద్రమే కదా వాటర్ కదా అని అనుకుంటారు. అలా ఏమి లేదు ఫ్రెండ్స్, సముద్రంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్రంలో పడిపోయి చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మేమైతే పూర్వీకుల్ని అయితే చాలా మా పూర్వీకుల్ని చాలా మందిని అయితే కోల్పోయాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చేపల్ని చిన్న చేపల నుండి పెద్ద చేపల వరకు ఎలా పెడతామో ప్రతి విషయం అయితే మీకు స్పష్టంగా అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూడండి, పెద్ద పెద్ద కొమ్ముకోణములు, అలాగే సోర్లు, ఎల్లో ఫింటోనస్, పెద్ద పెద్ద చేపలు అయితే మీకు ఈ వేటలో చూపిస్తాను. ఎందుకంటే ఇది ముప్పై రోజుల వేట, చాలా మా ఊరిని కాదని ఒక ఒక నూట యాభై కిలోమీటర్లు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మీకైతే ప్రతి చూడండి, ఈ చేప వచ్చేసి ఎల్లో ఫిన్ టోనా. ఒక ఎల్లో ఫిన్ టోనా కూడా ఎంత బలం ఉంటుందంటే మొత్తం ఎంత ఈడ్చుకెళ్ళిపోయే గల సత్తా ఉన్న చేప ఎల్లో ఫిన్ టోనా. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎలా ఇస్తున్నారు కరగాలం. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ ప్రతి చేప దగ్గర. చేప మీరు ప్రతి ఒక్కరూ ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. చాలా బాగా వచ్చింది వీడియో అయితే. మీరు కూడా అనుకుంటారు ఇంత కష్టమా మత్స్యకారుల జీవితం అంటే అని మీరు కూడా అనుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద చేపలు. మీకు ప్రతి చేపను చూపిస్తాను, అసలు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. చాలా పెద్ద చేపలు అయితే పడ్డాయి మన వేటలోనైతే. ఆ చేపల్ని మళ్ళీ పడిన చేపలన్నీ ఎలా స్టోర్ చేస్తాం కూడా అది కూడా చూపిస్తాను. స్టోర్ చేసి ఎలాగా జీజీ చేస్తామో, బాక్స్లో ఎలా పెడతామో, ఐస్ ఎలా పెడతామో మొత్తం అంతా నేను ఆ వేటలో ఉన్నప్పుడు మొత్తం నీకు స్పష్టంగా చూపిస్తాను. ఎందుకంటే ఒక చేప వచ్చేటప్పుడు ఆ చేపనే మొత్తం దానికి ఫ్రెష్నెస్ చేయకపోతే ముప్పై రోజులు ఉంటాం కాబట్టి ఐస్ అది పెట్టాలి. చేప పాడైపోయే అవకాశం ఉంది. ఎంత కష్టపడినా సరే ఫలితం ఉండదు అలాంటప్పుడు. ఆ చేపలన్నీ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చాయో. ప్రతి ఒక్కరూ దీన్ని అయితే రాంగ్గా ఉద్దేశించింది కాదు, చేపలు ఎలా చంపి తీసుకుంటున్నారు అని తప్పుకొనుకోకండి ఫ్రెండ్స్. మా మత్స్యకారులు ప్రతి ఒక్కరూ ఇదే చేస్తాము, మా బ్రతుకు తిరిగి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే దీన్ని తప్పుకొనుకోకండి ప్లీజ్, ఏ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి అయితే. చేపలు వచ్చిన చేపలన్నీ అలా ఐస్ పడుతున్నామో చూడండి. మేము ముందే స్టోర్ చేసుకున్న ఐస్ని అయితే బయటికి తీసి ఇలా కొట్టుకుంటాం. ఇలా కొట్టేసి ఆ చేపల్ని ఆ చేపలు వేసి ముందు కొంత ఐస్ని వేసి తర్వాత చేపలను అయితే స్టోర్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్ ఏ చేపలో ఎలా పెడతామో, చిన్న చేప నుండి పెద్ద చేప వరకు ప్రతి ఒక్కరైతే చూడండి. అలాగే ఇలాంటి చాలా విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని కూడా కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చేపని ఏ విధంగా ఐస్ పెడుతున్నాం, స్టోర్ చేస్తున్నాం, అలాగే మార్కెట్లోకి ఎలా తీసుకెళ్తాం, ఎలా అమ్మకాలు జరుగుతాయి, ప్రతి విషయం అయితే నేనైతే దగ్గరుండి చూపిస్తాను ఫ్రెండ్స్. నా ప్రతి వీడియోలోనే మీకు కొత్తగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఫ్రెండ్స్, ఇదైతే ఎవరిని ఉద్దేశించింది కాదు. అంటే కొంతమంది యానిమల్స్ లవర్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు అని చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. చేపలు కూడా ఇలా హింసించి కొడితే చాలామంది అనుకుంటారు తప్పుగా అనుకుంటారు. ఎందుకంటే మా మత్స్యకారులు బ్రతికి తిరిగి ఫ్రెండ్స్ ఇది. మేము చేపల వేటకి చేయకపోతే, మాకు చేపలు పడకపోతే మాకు ఆ రోజు ఫుడ్ ఉండదు ఫ్రెండ్స్. మేము నెల రోజులు వేటలో ఉంటున్నామంటే మీలో కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నెల రోజులు మా ఫ్యామిలీని అన్నీ వదిలేసుకొని వేటకి వెళ్తున్నామంటే ఎంత కష్టమో ఒకసారి మీలో ఆలోచించండి. మేము వేటకి వెళ్ళకపోతే మాకు ఫుడ్ ఉండదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే చూడండి, ఒకవైపు చేపలు స్టోర్ చేస్తుంటే మరి వైపు అయితే ఫుడ్ ప్రిపరేషన్ అయితే జరిగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతుందో. వండేస్తున్నాడు పక్కన ఒకవైపు, ఇంకోవైపు చేపలు స్టోర్ చేస్తున్నారు. అలాగే అందరూ ఒక చేపను అయితే కూరకు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ కూరకు తీసుకున్న చేపను కూడా చూపిస్తాను చూడండి.
చిన్న బాతుగుండం ఫ్రెండ్స్, కెత్తిముక్కు చేప. అదిగో ఆ చేపనైతే కూరకని మనోడైతే సెట్ చేసాడు. గో అన్నం అయితే ఉడుకుతుంది, రైస్ పెట్టేశారు గ్యాస్ పైన చూడండి. మేము గ్లాసులు లెక్కలు వేసుకుంటాం ఫ్రెండ్స్, ఎంతమందికి అయితే ఎంతమంది ఉంటే అంతమంది అన్ని గ్లాసులు అయితే వేసుకుంటాం. ఫుడ్ అయితే గట్టిగా తింటాం, ఎందుకంటే ఆ మాత్రం కష్టపడతాం కాబట్టి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరైతే. చాలా బాగా వచ్చింది వీడియో. మీకు ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ అందజేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత పెద్ద కెత్తిముక్కు చేపలు, ఎంత పెద్ద ఎలిఫెంట్ ఉన్నాయో ఒకసారి చూడండి, మీరే అంచనా వేయొచ్చు ఎంత పెద్దగా ఉన్నాయో. వాము ఏంట్రా ఎంత ఉన్నాయని, మనిషి కంటే పొడుగ్గుంటే మనిషి కంటే లావు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకో విషయం ఏంటంటే పెద్ద పెద్ద చేపలు అయితే ఇంకా రాలేదు, అది నెక్స్ట్ వేటలో వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే సముద్రం తీరు మారేటప్పుడు చాలా పెద్ద చేపలు అయితే మన మీదకు వస్తాయి. ఆ టైంలో మనం జాగ్రత్తగా ఉండి చేపలు పట్టకపోతే మనం స్మాష్ అయిపోతాం అంతే. అంటే మేము మత్స్యకారులు అయ్యేది ఈ చేపల్లోని ప్రతి ఒక్కరూ అనుభవం కలిగి ఆ చేపలు ఎలా పట్టాలి, ఏ విధంగా పట్టాలి అనేది ప్రతి ఒక్కరూ అయితే ట్రైన్ చేసుకుని మనం చేపల వేటలోకి దిగుతాం ఫ్రెండ్స్. అందుకని మా వాళ్ళకి అయితే జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో అయితే ఒక అన్ననైతే కోల్పోయారు, అది చాలా బాధాకరమైన విషయం మా ఊరికైతే. చూడండి ఫ్రెండ్స్, అదైతే మనం కూరకు తీస్తాం. ఎంత పెద్ద బాతుకోణం చూశారు కదా కెత్తిముక్కు చేప. మీరు కూడా ఎవరైనా మన బోట్లోని స్టే చేద్దాం అనుకుంటే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ప్రతి ఒక్కరైతే వచ్చేయండి. మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ప్రతి ఒక్కరూ మన వైజాగ్ వచ్చి జస్ట్ కాల్ చేస్తే చాలు ఫ్రెండ్స్. మీ దగ్గరికి వచ్చి నేనే రిసీవ్ చేసుకొని ఆ రెండు మూడు రోజుల్లోని ఎలా స్టే చేయాలి, ఎలా ఉండాలి, సముద్రంలోకి ఎలా తీసుకెళ్తానో, మీకు ఫుడ్ ఎలా ప్రిపరేషన్ చేస్తానో ప్రతి విషయం మీకు తెలి తెలుసుకొని పది మంది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని అయితే నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను ఫ్రెండ్స్, ఎవరు వచ్చినా పర్వాలేదు. ఈ అన్న అయితే బోటుకల్ ఓనరు, ఈ అన్న వీడియో తీసాడు మన వీడియో అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేపలు వచ్చాయో. మామూలు విషయం కాదు ఎంత పెద్ద చేపలు వచ్చాయంటే. నాలుగు రోజులు వేటంటే మామూలుగా మళ్ళీ నాలుగు రోజులు ఎలా ఉండిపోతారు అని అంటారు. రేషన్ అయితే మేము సముద్రంలోకి ముందే పెట్టుకెళ్తాం ఫ్రెండ్స్. రేషన్ నాలుగు రోజులు సరిపడే రేషను, డీజిల్, ఐసు మొత్తం అంతా మేము ప్రతి ప్రతిదీ పెట్టుకెళ్తాం. అలాగే చేపలు స్టోర్ చేయడానికి కూడా సరిపడే ఐస్ని కూడా పెట్టుకెళ్తాం. ఐస్ అయిపోయినంత వరకు వేట చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్ సముద్రంలోనే. ఇప్పుడు ఈ చేపల వేట అనేది రెండు మూడు రోజుల్లో వచ్చేయచ్చు, నాలుగైదు రోజుల్లో వచ్చేయచ్చు, తర్వాత వారం ఉండొచ్చు, పద్నాలుగు రోజులు ఉండొచ్చు, పదిహేను రోజులు ఉండొచ్చు. అంటే చేపలు పెడే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ చేపలు పడితే త్వరగా వచ్చేయచ్చు, చేపలు కానీ పడకపోతే లేట్గా చాలా ఒక నాలుగు రోజుల వరకు వెయిట్ చేయాలి, తప్పదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మరెన్నో ఈ వీడియోస్ గురించి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, I request friends ప్రతి ఒక్కరికి.
ఇలాంటి వీడియోస్ మన ఛానల్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓన్లీ మన ఫిషింగ్ కంటెంట్ మీద వెళ్తున్నాం. మీరైతే దీన్ని అయితే మరీ మరీ చెప్తున్నాను, కొంతమంది యానిమల్స్ లవర్స్ ఉంటారు కాబట్టి దీన్ని అయితే తప్పుగా ఉద్దేశించింది అయితే కాదు ఫ్రెండ్స్. మేము ఎలా బ్రతుకుతున్నాం అనేది మేము ఇందులో చూపిస్తున్నాను. మీరు తప్పుగా అర్థం చేసుకొని కామెంట్స్లో చాలామంది తిడుతూ ఉంటారు. ప్లీజ్ ఏ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మేము మా బ్రతుకు తెరువు గురించి చేపల వేటను అయితే చేస్తాం, అలాగే చేపలు పడతాం. ఇది ఫుల్ వీడియో కాబట్టి మీకు మొత్తం ప్రతిదీ చూపించాలి కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే చేస్తున్నాను. Thank you, thank you all friends.